నమస్తే మేడం. నమస్కారం. ఈ టాపిక్ కాదమ్మా, ఇదే పెద్ద సమస్య. ముందు అర్జీ కన్నా ముందు మన ఆత్మకూరు చెరువులో సుమారు రెండు నెలల నుంచి యాభై సంవత్సరాల క్రితం నాటినటువంటి చెట్లు, తుమ్మ చెట్లు నరికేసి పది అడుగుల గుంతల్లో మట్టి తోలి తీసుకున్నారు. యాక్చువల్గా ఆయన పేరు మీద ఇరిగేషన్ ఏఈ గారు కూడా ఉన్నారు ఇక్కడ. మేము మేము ఇరిగేషన్ ఏఈ గారికి ఆల్రెడీ మేము పిటిషన్ కూడా ఇచ్చున్నాం గతంలో.
ఎక్కడండి?
పిలిచి పిలవండి, ఆయనే మొత్తం కీలకం కదా మేడం. ఇదేంటంటే సిల్ట్ తీసుకోమని పర్మిషన్ ఇచ్చారు. నియమాలకు విరుద్ధంగా సిల్ట్ తోలుతున్నారని చెప్పని పర్మిషన్ కూడా రద్దు చేసినట్టు మాకు వార్త. ఆ తర్వాత గవర్నమెంట్ నుంచి మళ్ళీ ఈ గైడ్ లైన్స్ ఇచ్చి తోలుకునేమని పర్మిషన్ ఇచ్చారు. మూడు ఒక్క మీటరు డెప్త్ తోటి బండికి ఫిఫ్టీ మీటర్స్ అవతల తోలాలా, సూపర్విజన్ని పెట్టుకోవాలా, డే టైంలో మాత్రమే తోలాలా. వ్యవసాయ భూములకు తోలితే ఒక్క రూపాయి ఫీజు, వ్యవసాయేతర భూములకు కానీ తోలితే ఒక క్యూబిక్ మీటర్కి రెండు వందల రూపాయలు యావరేజ్, నాకు తెలిసి నూట తొంభై రూపాయలు వసూలు చేయాలి. అటువంటిది ఫ్రీ ఆఫ్ కాస్ట్గా రెండు లక్షలకు పైబడి క్యూబిక్ మీటర్ల మట్టిని ఇంకా డంప్ చేశారు. మన సైట్ మీరు కూడా పోయి ఉన్నారు. ఎస్ఆర్జే డిగ్రీ కళాశాల దానికి తోలేరు. ఏ రకమైనటువంటి గవర్నమెంటు అసలు మీ రెవెన్యూ ఆర్ఐ గారు పర్మిషన్ ఇవ్వాలి, అది వ్యవసాయ భూమి కాదు. అయినా సరే డిగ్రీ కళాశాల నిర్మాణం కోసంగా కానైతే రైతులను గమ్మునుండాలా? అసలు సిల్టు తీయమంటే నీరు నిలబడే చోట ఆ వైపును తీయకుండా అసలు మిట్ట బండకు సపోర్ట్గా ఉండాల్సిన ప్రాంతంలో ఆ రకమైన గుంతలు కూడా తీసేస్తే ఈ రేపొద్దున అధికారులు వెళ్ళిపోతారు, చెరువు ఏ గతి పడుతుంది? ఇప్పటికే నీళ్లు రావడంలా అలుగులు ఆక్రమించుకున్నారు, పంట కాలువలు ఆక్రమించుకున్నారు, నీళ్లు రావడంలా. ఇప్పుడు ఈ రకంగా ఇర్రెగ్యులర్గా తీస్తే వాళ్ళు పర్మిషన్ ఇచ్చారో లేదో వాళ్ళకి తెలియదు. మేము రిటర్న్గా అర్జీ ఇచ్చినా కూడా చర్యలు లేవు. అసలు ఏం చేయాలి ఈ ఊరిని? మీరు చెప్పండి మేడం. మేము మేము అర్జీలు ఇచ్చి గమ్మున వెళ్ళిపోవడం తప్ప ఇంకేం చేయలేము ఆ రైతులు.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్
మరీ ఇంత దుర్మార్గంగా తయారైతే ఎన్ని జీవోలు ఇచ్చింది గవర్నమెంట్?
కేసు నమోదు ఎందుకు చేయరు మీ మీద?
కాగితాలకే పరిమితం అయిపోయింది.
ఇరిగేషన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద కేసు పెట్టాలి కదా, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోలే వాళ్ళ మీద కేసు పెట్టాలా? అల్టిమేట్గా సఫరర్స్ ఫార్మర్స్ అయిపోయారు కదా. కుమ్ముక్కు కావచ్చు, కొంత జాగ్రత్తగా ఉండొచ్చు, ఇంత ప్రమాదకరంగా మారేటట్లు ఉంటే ఎట్లా? ఏం చే ఇంత గుంతలు మేడం, ఇంత గుంతలు పెట్టి ఆయన ఏం చూడలేదా?
సార్ చెరువు దగ్గర చూస్తే
ఆయన పోయించాడు, ఆయన ఫోటోలు కూడా ఉండే నా దగ్గర.
ఒక సుక్క గుర్తు.
ఆ తుమ్మ చెట్లు లోడ్ ఎత్తిచ్చాడు, ఎవరికి అమ్మాడో తెలీదు. ఆయన పక్కన ఉండి ఆ ఫోటోలు కూడా ఉండే నా దగ్గర. ఆయన అమ్మిచ్చాడా లేకపోతే ఫారెస్ట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాడా తెలీదు. ఇప్పుడు మేడం పోయి చూడండి, పది అడుగుల ఎత్తులో పది అడుగుల ఎత్తులో ఆ పదిహేను ఎకరాలు, అది ఒక సైట్ డిస్ప్యూట్, అది డిఫరెంట్, మేము అవి మాట్లాడడంలా. కేవలం రైతులు రైతులు అడగలేదని ఈ రకంగా చేయడం వల్ల రేపు ఉత్తరోత్తర ఆత్మకూరు పట్టణం మునిగిపోతే ఎవరు బాధ్యత? ఏం చేయాలా?
ఇది irrigation department and mining department, revenue revenue department
ముగ్గురికి ఉందమ్మా బాధ్యత.
బాధ్యత ఉంది.
మైనింగ్ సీనరీ ఛార్జెస్ పే చేసి వచ్చిన తర్వాతనే ఇరిగేషన్ వాడు పర్మిషన్ ఇవ్వాలా. అసలు వీళ్ళు పర్మిషన్ ఇవ్వాలా? పబ్లిక్గా డే అండ్ నైట్ తోలుతా ఉంటే కేసు ఎందుకు బుక్ చేయరు వాళ్ళ మీద?
పర్మిషన్ ఉంటే చూపిమనండి మేడం. పర్మిషన్ ఉంటే చూపి చెప్పండి సార్.
చెప్పండి, మాట్లాడండి ఏఐ గారు. మీరే మీ ఆఫీస్ కాడ ధర్నా చేయాలనుకున్నా ముందు యాక్చువల్గా, because you are the responsible. Madam గారికి ఎందుకు చెప్తున్నామంటే అసలు రెవెన్యూ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా మీరు ఇచ్చి ఇచ్చేదానికి మీకు అర్హత లేదు. ఆర్ఐ గారు ఇన్స్పెక్ట్ చేసి whether the land belongs to agriculture or commercial అనేది ఆయన ఇవ్వాలా?
తహసీల్దార్
ఆ సర్టిఫికేట్ ఉందా మీ దగ్గర? మరి ఇంత ఘోరం చేయబాకండి సార్. కాలువలు ఆక్రమించుకుంటుంటే ఏమీ లేదు, వాగుల్లో కడుతుంటే ఏం చేయరు, ఏమి చేయకుండా కనీసం ఇట్లాంటివి కూడా మీరు చేయలేకపోతే ఇంకేం చేస్తారు మీరు?
తహసీల్దార్ని పిలవండి. నేను మా మాట్లాడతానండి. మీరు మా దృష్టికి తీసుకొచ్చారుగా.
ఈ రోజు ముందు ఇది ఆపండి మేడం, దయచేసి ముందు ట్రిప్పర్లు ఆపితే వాళ్ళ కాడ ఏమేమి ఉంది లేదు.
ఆ,
ఇది ఇంకొక నింద. అసలు రామనారాయణ రెడ్డి గారు ఇక్కడ బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తుంటే పెద్ద ఆయన అనుకున్నాడని చెప్పిన అబద్ధాలు చెప్తుండ్రు.
అదొక వాయిస్ తీసుకొస్తాం రా, అదొక వాయిస్ తీసుకొస్తాం రా.
ఆయన వాయిస్ తీసుకొని వస్తుండ్రు. అసలు ఆయన ఆయనకి ఏం సంబంధం?
ఆయన తెలుసో లేదో అసలు తెలియదని అనుకుంటున్నాను నేను.
ఎవరో
ఆయన్ని కూడా పోయి అడగదాంలే.
చెరువు మట్టిని తీసుకోపోయి ఎవరో తోలుకుంటుంటే ఆయన పేరు ఎందుకు వస్తుంది మధ్యలో?
అసలు వీళ్ళు ఎక్కడ తోలుతున్నారు వీళ్ళకన్నా అధికారులన్నా పోయి చూస్తున్నారు మేడం.
ఓకే అండి, ఓకే అండి, ఓకే. మీరు మా దృష్టికి తీసుకొచ్చారు ఇది ఇది అనేసి మీరు క్లారిటీగా చెప్పారు కదా. ఇరిగేషన్ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు, వినండి, ఇరిగేషన్ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు ఇవాళ వెళ్ళి అక్కడ స్వయంగా పరిశీలిస్తాము.
చూడండి మేడం, లక్ష రూపాయలు వసూలు చేయమని కూడా ఉంది.
ఎవరైతే బాధ్యులు ఉన్నారో, అది ఎవరైనా అవ్వచ్చు, ఎవరైతే బాధ్యులు ఉన్నారో, దీని అంతటికి కారకులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
ఇప్పుడు ఏదైతే జరుగుతుందో అది ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా దాన్ని ఆపేస్తాము. ఏదైతే జరుగుతుందో.
నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయిందమ్మా. నేను నా పాయింట్ ఏంటంటే అసలు ఎన్ని క్యూబిక్ మీటర్లు తోలేరు, మీ రాసి
ఏదైనా ఎంటైర్ డీటెయిల్డ్గా డీటెయిల్డ్గా నివేదిక.
డీటెయిల్డ్ నివేదిక మేము మేము మా రిక్వెస్ట్ కూడా మొత్తం నివేదిక రిపోర్ట్ తయారు చేసి దీని మీద ఒక కంప్లైంట్ బుక్ చేయిస్తే, అటు కానీ లేకపోతే ఈ ఊర్లో మొత్తం లేఅవుట్కి చెరువు మట్టి దోలుతారు.
ఉమ్.
ఇప్పుడు దాకా బయట తంటాలు పడతా ఉన్నారు. ఇప్పుడు చెరువు మట్టిలో బ్రహ్మాండమైన గ్రావెల్ దోలేరు.
పొలాలేం కావాలా, పైపులేం కావాలా?
ఎందుకంటే మేడం మా చెరువు స్వభావం ఏంటంటే సిల్ట్ ఇక్కడి నుంచి ఈ వైపు నుంచి వెళ్తారు, సౌత్ సైడ్ నుంచి. ఎందుకంటే తూములు ఉండేదంతా సౌత్ సైడ్. ఇక్కడ ఆ రోజు వెయ్యి సంవత్సరాల క్రితమే టెక్నాలజీ అయితే ఎత్తు ఉంటుంది. ఇక్కడ ఇక్కడ నీళ్లు రావు. ఇక్కడికి నీళ్లు వస్తే ఈ వీటికి పోదు. ఇక్కడ వీళ్ళు గుంత చేసిన తర్వాత ఎక్కడైతే నీళ్లు నిలవాలనో అక్కడ నిలబడవు, ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్యాంక్ కట్ట తెగిపోతుంది.
కోటింగ్ ఎక్కువ.
ఆ మాత్రం ఇరిగేషన్ వాళ్ళకి ఆ విచక్షణ ఉండాలి కదా.
మేడం చూస్తే అర్థమవుతుంది.
అమ్మ, పోయినసారి కూడా ఒక అర్జీ మీకు ఇచ్చాము మట్టి మీద. దాన్ని మీరు అప్పుడు పట్టించుకున్నారు.
అధికారులు Town, municipal head quarters, irrigation E E ఉన్నారు, డిఈ ఉన్నారు. నేను నిద్ర లేస్తే తిరుగుతూ ఉంటారు, ఎక్కడెక్కడ కాలువల మీద విజిట్ చేస్తుంటారు. ఇంతలో పెద్ద స్థాయి కుంభకోణం జరుగుతూ ఉంటే మినిమం రెస్పాన్స్ ఉండదా? అడగాలన్నా రైతులు వచ్చి ఆ పనులన్నీ, వ్యవసాయ పనులన్నీ ఆపుకొని వచ్చి మేము అడగాలన్నా అంట మీ డ్యూటీస్ని. సరే మేడం, మేము మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం మేము మళ్ళా. ఎందుకంటే ఇది ఆగకపోతే దాంట్లో ప్రత్యామ్నాయంగా ఆ నష్టాన్ని ఏ రకంగా పూడుస్తారనేది కూడా చెప్పాలి.
దీని గురించి
రెండోది ఫారెస్ట్ ఆ రకంగా చేస్తే ఆ ఫారెస్ట్ వాళ్ళు ఏం మాట్లాడరు, వాచర్ లేదు, ఒక ఒక సూపర్విజన్తో చేయాలా.
చెట్లు చెట్లు కొట్టేశారు.
ఇది ఇది పెద్ద స్థాయి కుంభకోణం మేడం. దీని డీటెయిల్డ్ రిపోర్ట్ ఇచ్చి తీయకపోతే మేము రైతు సంఘంగా న్యాయస్థానాన్ని కూడా పోవాలనుకున్నాం. మీ మీద గౌరవంతో మీ దగ్గరికి వచ్చి మేము ఇచ్చాం.
ఓకే
నా పాయింట్ ఏంటంటే రైతులు ఇబ్బంది పడకుండా.
ఓకే అండి, మీ పాయింట్స్ అన్నీ నాకు అర్థమయ్యాయి. రైతులకి ఎలాంటి అన్యాయం జరగదు. దీని గురించి డీటెయిల్గా ఎంక్వైరీ చేసి ఒక నివేదిక ఇస్తాము. దీనికి ఎవరైతే కారకులు ఉన్నారో వారి మీద చర్యలు తీసుకుంటాం.
ఓకే మేడం, మాకు ఒక రిసీవ్డ్ కాపీ
ఓకే అండి, ఇస్తారండి, సీల్ వేసి ఇస్తారు.
ఆ వెహికల్ కూడా సీజ్ చేయండి మేడం. వెహికల్స్ కూడా సీజ్ చేసేయండి.
ఇది
అవన్నీ చెప్పాను కదా.
అవన్నీ వాళ్ళు చేస్తానే ఉన్నారు
సీజ్ చేసేయండి వెహికల్స్,
ఓకే అండి, ఓకే.
మేడం మేడం ఇంకొక విషయం మేడం,
టిప్పర్లు అవన్నీ కూడా.
పోయినసారి
ఇది చెరువు లోతట్టు భూములు అర్జీ ఇచ్చాం.
స్కీమ్ పొలాలు మేడం, స్కీమ్.